స్వర్ణ గ్రామ పంచాయతీల పేరుతో ప్రతి గ్రామంలో గ్రామ సభలు, ప్రత్యేక కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆయా గ్రామాల సర్పంచుల అధ్యక్షతన వీటిని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలోని ఇరవై ఏడు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభల కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. తొట్టంబేడు మండలంలోని పొయ్య పంచాయతీలో గ్రామస్తులతో గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మండల ఎంపీడీఓ సురేష్ బాబు పాల్గొని మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, అలాగే గ్రామ సమస్యలపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని సమస్యలు గ్రామస్తులు తెలియజేయడంతో గ్రామంలోని సమస్యలు వెనువెంటనే పరిష్కారం చేసే విధంగా ఎంపీడీఓ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎంపీడీఓ సురేష్ బాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గ్రామాలను అభివృద్ధి పరిచే విధంగా చేపట్టిన గ్రామ సభలు నిర్వహించబడుతోందని, మండలంలోని ఇరవై ఏడు పంచాయతీల్లో నిర్వహించబడుతోందని, ఆయా పంచాయతీల్లోని గ్రామ సమస్యలు అలాగే మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి గ్రామస్తులను వివరాలు అడిగి తెలుసుకుని గ్రామంలోని సమస్యలను మరియు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై పలు అంశాలపై చర్చించి గ్రామంలోని సమస్యలు పరిష్కరించే దిశగా అధికారులు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు.
ప్రభుత్వం వచ్చి వర్కులు వాళ్ళకు మెటీరియల్ కాంపోనెంట్ కింద వర్కులను ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసము కాలువలు కానీ సీసీ రోడ్లు కానీ వర్కులను గుర్తించి వాళ్ళకి ఆ వర్కులు చేసుకునే వెసులుబాటు ఇప్పుడు కల్పించిందనమాట. ఇందులో భాగంగా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళు ఏది అవసరం అనేది చెప్తే దాన్ని ఖచ్చితంగా అది ఎన్ని వర్కులైనా కానివ్వండి మేము రాసుకుంటాము. వీటిని ప్రయారిటీ బేసిస్ పైన ప్రభుత్వం అమలు పరుచుకుంటా ఆ యొక్క ఒక్కొక్క మేము రాసుకున్నటువంటి ఈ యొక్క గ్రామ సభలో ఆమోదం పొందినటువంటి వర్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రయారిటీ బేసిస్ పైన మేము చేసుకుంటా ఒకటొకటి కంప్లీట్ చేసుకుంటా పోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది ఈ విధంగా మనము తద్వారా ఈ యొక్క గ్రామ సభల ద్వారా ముందుటి గ్రామ సభలకి ఇప్పుడు గ్రామ సభలకు ఈ తేడా అనేది మనకు తెలుస్తుంది.